నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామణకు చుట్టూ పద్మాకారంలో ఉన్న భీమసభలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు మనం పుష్యమి నక్షత్రం 4వ పాదం వాళ్ళు గ్రహదోషాలు పోవడానికి దర్శించుకోవాల్సిన క్షేత్రమైన ఓదూరు క్షేత్రం చూద్దామండి. ఇక్కడ స్వామివారు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ సోమేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. ద్రాక్షారామ క్షేత్రానికి ఈశాన్య దిశగా సుమారు 13 కిలోమీటర్ల దూరంలో ఓదూరు క్షేత్రం ఉంటుంది. ఇది రామచంద్రపురం మండలానికి చెందిన గ్రామం అన్నమాట. ఈ ఓదూరుకే ఓంకారపురం అని మరో పేరు కూడా ఉందండి. దీని గురించి శ్రీనాథ మహాకవి రచించిన భీమఖండం అనే కావ్యంలో చెప్పబడింది. వ్యాస మహర్షి తన అపరాధం వలన కాశీక్షేత్రాన్ని విడిచిపెట్టి తన శిష్యులతో కలిసి భీమేశ్వరుని కన్నా ఉత్తమమైన దేవుడు, అలాగే ద్రాక్షారామం కన్నా మిన్నయన పుణ్యక్షేత్రం లేదని తలిచి ఆ దివ్య దర్శనానికి బయలుదేరి మొదటగా పూరి జగన్నాథాన్ని దర్శించుకుని మార్గమధ్యంలో గల శ్రీకూర్మం, సింహాచలం, పిఠాపురం, సామర్లకోట, సర్పవరం క్షేత్రాలు దర్శించిన తర్వాత సంపర గ్రామాన్ని దర్శించిన పిమ్మట దక్షవాటికి బయలుదేరుతూ ఇక్కడ ఓంకారపురంలో ఆగారండి. ఈ ఓంకారపురంలో అగస్త్యుడు తన భార్య లోపాముద్ర సమేతంగా వ్యాస మహర్షిని కలుసుకుని కుశల ప్రశ్నలు వేసుకుని ఇక్కడ చాలా సమయం వాళ్ళు గడిపారనమాట. వ్యాసుడు, వైశంపాయనుడు, అగస్త్యుడు, ఋషీశ్వరులందరూ సంచరించిన పుణ్యభూమే ఈ ఓంకారపుర క్షేత్రం. అదే ఇప్పటి ఓదూరు అన్నమాట. ఈ ఓదూరులో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి వారి ఆలయం చాలా ప్రాచీనమైందండి. ఆలయ ప్రాంగణంలో రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. అలాగే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ శ్రీ సోమేశ్వర స్వామివారికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు ఫాల్గుణ బహుళ ఏకాదశి నుండి పాంచాహ్నికంగా జరుగుతూ ఉంటాయి. ఇదే రోజున వేణుగోపాల స్వామి మరియు వెంకటేశ్వర స్వామి అంటే ముగ్గురు దేవతామూర్తుల కళ్యాణోత్సవాలు కూడా జరగడం విశేషం అన్నమాట. ఇక్కడ సోమేశ్వర స్వామి ఆలయంలో అఖండ జ్యోతి నిరంతరం వెలుగుతూ ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్న మరో విశేషం. పుష్యమి నక్షత్రం 4వ పాదం జన్మ నక్షత్రమైనా సరే నామ నక్షత్రమైనా సరే ఇక్కడ స్వామిని దర్శించుకుంటే వాళ్ళకి ఎలాంటి గ్రహదోషాలున్నా పోతాయని చెప్పబడి ఉందండి. అలాగే పుష్యమి నక్షత్రం 4వ పాదంలో పుట్టిన వాళ్ళకి కూడా ఇక్కడ గ్రహశాంతులు నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ నక్షత్రం కర్కాటక రాశికి సంబంధించిన నక్షత్రం కాబట్టి ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కర్కాటక రాశికి సంబంధించిన ఆలయమైన వెల్ల అంటే రామచంద్రపురం దగ్గరలో అని వెల్ల గ్రామంలో ఉన్న ఆలయాన్ని దర్శించుకుని తర్వాత ద్రాక్షారామ భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే స్వామి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు వీరిపై కలుగుతాయనడంలో సందేహం లేదండి.
ఇప్పటి వరకు అప్లోడ్ చేసిన అన్ని నక్షత్రాల వీడియోలు ప్లేలిస్టుల కింద క్రియేట్ చేసి వేటికి అవి సెపరేట్గా మన ఛానల్లో పెట్టానండి. మీకు ఏవి కావాలంటే అవి చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఇక రవాణా సదుపాయాల కోసం వస్తే ద్రాక్షారామం నుంచి రామచంద్రపురానికి బస్సులు ఉంటాయండి. అలాగే రామచంద్రపురం నుంచి కాకినాడ వైపు వెళ్ళే బస్సులు కూడా ఓదూరు, వేళంగి మీదుగా ఉంటాయన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటాయి అనిపిస్తే తప్పకుండా షేర్ కూడా చేస్తూ ఉండండి. రేపు మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందామండి. నమస్తే.